అఖిల భారత కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా అమలు పరుస్తున్న కార్యక్రమంలో భాగంగా ఏఐసిసి పరిశీలకులు సౌమ్యారెడ్డి గుంటూరు జిల్లా పర్యటనను విజయవంతం చేయాలని ఆ పార్టీ ఎస్సీ సెల్ ఎన్ఎస్యుఐ నాయకులు పిలుపునిచ్చారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజల్లో ఎండగడుతూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని జిల్లా కాంగ్రెస్ ఎస్సీ సెల్ అధ్యక్షుడు దారా రామకృష్ణ, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడు కరీం పార్టీ కార్యకర్తలను కోరారు. సౌమ్యారెడ్డి పర్యటనను విజయవంతం చేసేందుకు జన సమీకరణలో భాగంగా ఆదివారం tenali వచ్చిన సందర్భంగా ముత్యంశెట్టిపాలెంలో మీడియాతో మాట్లాడారు. సంఘటన్ సృజన్ అభియాన్ పేరుతో కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా 10 రోజుల పాటు నిరసన కార్యక్రమాలను చేపడుతున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగా కర్ణాటక రాష్ట్రానికి చెందిన మాజీ ఎమ్మెల్యే, కర్ణాటక రాష్ట్ర పార్టీ మహిళా విభాగం అధ్యక్షురాలు సౌమ్యారెడ్డి సోమవారం గుంటూరు జిల్లా పర్యటనకు వస్తున్నట్లు తెలిపారు. వీరితో ఎన్ఎస్యుఐ పొన్నూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ దిలీప్, కొరికపూడి అశోక్ తదితరులున్నారు.
బీజేపీ పార్టీ అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలని ఎండగట్టి ప్రజలకి మద్దతుగా కార్యకర్తలకి బలోపేతం చేయడం కోసం ప్రజల పట్ల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉండి పోరాట పటిమతోటి కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకురావడం కోసం, అలాగే రాహుల్ గాంధీ గారిని రానున్న కాలంలో పార్లమెంట్ ఎలక్షన్లో కానీ రానున్న కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఖర్గే గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడం కోసం మన కర్ణాటక కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే మన ఆంధ్రప్రదేశ్ విచ్చేసి కార్యకర్తలని ముఖాముఖి కార్యక్రమాన్ని రేపటి నుంచి గుంటూరు జిల్లా పర్యటనలో భాగంగా మన గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ విద్యార్థి భాగం అధ్యక్షుడు కరీం గారు, అలాగే జిల్లా నాయకత్వం, జిల్లా ఎస్సీసీఎల్ నాయకత్వం, అలా కాంగ్రెస్ పార్టీ డీసీసీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అలాగే అందరూ కూడా కలిసి రేపటి నుంచి మన దిలీప్ పొన్నూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మన దిలీప్ గారు అందరూ కూడా జిల్లా సమీక్షలో కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లా పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ సమీక్షలో భాగంగా ఈరోజు tenali ఇచ్చేసి రేపు సౌమ్య మేడం గారికి స్వాగతం పలకడం కోసం కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం కోసం ఇచ్చేసి తెనాలిలో రేపు కార్యాచరణని వివరించడం కోసం ఈరోజు tenali రావడం జరిగింది.
గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, ఇలా అనేకమైనటువంటి సేవా మా ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ అందరూ కూడా రేపటి నుంచి ప్రారంభమయ్యేటటువంటి ఈ సంఘటన సృజన్ అభియాన్ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని మన నాయకత్వానికి మరింత బలోపేతం అవ్వడానికి ఇటువంటి మంచి అవకాశం కలిగించినటువంటి ఏఐసిసి నాయకులకు మనందరం కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసేంత వరకు కూడా మనందరం కూడా పెద్ద ఎత్తున కష్టపడి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాల్సినటువంటి అవసరం, బాధ్యత మన పైన ఉంది. కాబట్టి.
పార్టీకి అనుసంధానం చేసే ప్రక్రియలో భాగంగా రేపటి నుంచి పర్యటనలు చేస్తున్న నేపథ్యంలో మన కాంగ్రెస్ పార్టీ అభిమానులు, అదేవిధంగా నాయకులు ఆయా నియోజకవర్గాల్లో సౌమ్యారెడ్డి గారిని స్వాగతం పలుకుతూ వారికి మీ అభిప్రాయాలను, అదేవిధంగా పార్టీ బలోపేతానికి చేపట్టవలసిన చర్యలను తెలియపరచవలసిందిగా, అదేవిధంగా ప్రధానంగా ప్రజాస్వామ్యవాదులు అంటే ఈరోజు మనము బీజేపీని ఒక మతతత్వ బీజేపీ పార్టీని ఎదుర్కోవాలంటే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీతో అలైన్ అయ్యే భావజాలం కలిగిన ప్రజాస్వామ్యవాదులు కూడా ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకొని దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ.